ఏమండి, డాడీకి టెస్ట్లు అవి చేశారంట, రిపోర్ట్స్ అవి బాగానే వచ్చాయంట. ఒక్క హెమోగ్లోబిన్ తక్కువ ఉందని మందులు రాశారంట.
ఏంటి?
డాడీకి టెస్ట్లు చేశారంట, రిపోర్ట్స్ అన్నీ బాగానే వచ్చాయంట.
అమ్మా, నేను అడిగింది ఎండులో మొత్తం చెప్తావేంటే? డాడీకి టెస్టులు చేయించారంట, రిపోర్ట్లు వచ్చాయంట.
మర్చిపోయాను. మర్చిపోయేంత చిన్న తప్పురాది, గుర్తొచ్చేదా కొడతాను కొడతాను కొడతాను.
అమ్మా, డికాక్షన్ రెడీగా ఉందా?
మ్మ్. పొద్దున్నే లేచి డికాషన్ వేసేసి, టిఫిన్ రెడీ చేసేసి, బాక్స్ కూడా కట్టేశాను. మీరు తింటానంటే టిఫిన్ కూడా పెట్టేస్తాను.
ఏంటి?
పొద్దున్నే లేచి కాఫీ డికాషన్ వేసేసి, బాక్స్ కూడా కట్టేసి.
అమ్మా, నేను అడిగింది ఎండులో ఏం జరిగిందని. మొత్తం చెప్తావేంటే? పొద్దున్న లేచేసి డికాక్షన్ పెట్టేసేసి టిఫిన్ పెట్టేసేసి ఏంది ఇది? యుద్ధం ఎందుకు జరిగిందంటే మహాభారతం మొత్తం. నిజం చెప్పండి, ప్రతి ఇంట్లో ప్రతి మగవాడికి ఈ సమస్య ఎదురవుతుంది కదా, ఇలాగనే ఉంటుంది. ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే పక్కన బెల్ కొట్టండి. Kindly share it. Thank you very much.